ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా telangana లో మారినటువంటి అంశం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వారు కీలకంగా మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ సొంత జిల్లాకు సంబంధించినటువంటి వారు వారు వ్యూహాత్మకంగా కలిశారా లేక మర్యాద కోసం కలిశారా అనేది ఆ ప్రచారం జరుగుతున్నప్పటికీ వారు దాదాపు పార్టీలో చేరడానికే సిద్ధమైనట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉన్నటువంటి ఇటువంటి సందర్భంలో పూర్తిగా congress పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని సంకేతాన్ని ఇచ్చినట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. వారు కీలకమైనటువంటి నేతలు, హరీష్ రావుకు ఎంతో సన్నిహితంగా ఉండేటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా పద్మారెడ్డి కూడా, పద్మ కూడా హరీష్ రావుకు ఎంతో దగ్గర సన్నిహితురాలు. వీరంతా కూడా పోయి రేవంత్ రెడ్డిని కలవడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సంచలనాత్మకంగా మారినటువంటి చర్చగా చెప్పుకోవచ్చు. వీరే కాకుండా వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికీ congress అధిష్టానంతో, congress నాయకులతోటి టచ్ లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. వారంతా కూడా చేరుతారు అనే ప్రచారం అయితే బలంగా జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు సీరియస్ గా లోక్సభ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యం, మెదక్ జిల్లా నుంచి హరీష్ రావును బరిలోకి దింపాలని చూస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు వ్యూహాత్మకంగా అదే నియోజకవర్గానికి సంబంధించిన ఆ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నలుగురు ఒకేసారి బీఆర్ఎస్ వాళ్ళు congress సీఎం ను కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారినటువంటి అంశం. దానికి సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. వర్కింగ్ ప్రెసిడెంట్స్ కేటీఆర్ తరచూ కామెంట్ చేస్తున్నటువంటి తరుణంలో సీఎం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భేటీ హాట్ టాపిక్ గా మారింది. ఇది మర్యాదపూర్వక భేటీ అని పైకి చెప్తున్నా పక్క రాజకీయ భేటీ అనే చర్చలైతే మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికలు జరగనున్న టైంలో ఈ మీటింగ్ కు మరింత ప్రాధాన్యత అయితే ఏర్పడింది. కేసీఆర్ సొంత జిల్లా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అనారోగ్యంతో కొంతకాలంగా ఇంటికి పరిమితమయ్యారు. ఇలాంటి టైంలో కేసీఆర్ సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాను చెందినటువంటి ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి నర్సాపూర్, మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు, మాణిక్రావు జహీరాబాద్ సీఎం రేవంత్ నివాసానికి వెళ్లి కలవడం పలు అనుమానాలకు తావిస్తున్నది. నియోజకవర్గ అభివృద్ధి కోసమని వారు చెప్తున్నా సచివాలయానికి బదులుగా నివాసానికి వెళ్లి కలవడం సరికొత్త ప్రశ్నలకు దారితీసింది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అటు telangana భవన్లో జరిగినటువంటి పార్లమెంటు సన్నాహక సమావేశాల్లో అటు ట్విట్టర్ ఎక్స్ ద్వారా రేవంత్ ను సవాలు చేస్తూ తీరులో ప్రశ్నిస్తుంటే ఈ నలుగురు ఆయన మాటలను బేఖరత్తు చేస్తూ భిన్నమైనటువంటి తీరులో స్వయంగా వెళ్లి కలవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చకు ప్రధానమైనటువంటి కారణంగా మారింది. తెర వెనక ఉన్నది ఎవరు, వీరి వెనక ఎవరో ఒకరు ఉండి నడిపిస్తున్నారు అనేది కూడా విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. దానికి ఉమ్మడి జిల్లా మొత్తము ఆయన harish rao చెప్పు చేతుల్లో ఉంటుందనేది బీఆర్ఎస్ లీడర్లు కేడర్ చెప్పుకుంటున్నట్టు గొప్పగా చెప్పుకుంటుంటారు. ఇప్పుడు ఆయన తెలియకుండానే ఈ నలుగురు సీఎంలు కలిశారా? ఆయనకు సమాచారం ఇచ్చిన తర్వాతనే భేటీ అయ్యారా? ఆయనే ఈ రూట్లోకి డ్రైవర్ చేశారా? ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. హరీష్ రావుకు అత్యంత సన్నిహితంగా ఉండే కొత్త ప్రభాకర్ రెడ్డి సైతం ఈ నలుగురిలో ఒకరిగా ఉండడం గమనార్హం. తాజా భేటీ ఓవైపు బీఆర్ఎస్ హాట్ టాపిక్ గా మారినటువంటి టైంలో పార్టీ అధిష్టానం హరీష్ రావును కార్నర్ చేయడానికి దార్సి దారితీసినట్లయింది. ఉమ్మడి జిల్లా నేతలపై harish rao పట్టు కోల్పోతున్నారనే అంశం కంటే ఆయన తెర వెనుక ఉండి నడిపిస్తున్నారనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. టైగర్ బయటకు వస్తుంది కొద్ది రోజులకే. అసెంబ్లీ ఎన్నికల బీఆర్ఎస్ ఓటమికి స్పీడ్ బ్రేకర్ మాత్రమే, కారు షెడ్డుకు పోలేదు, సర్వీసింగ్ కు మాత్రమే వెళ్ళింది లాంటి కామెంట్లను కేటీఆర్ తనదైన శైలిలో చేస్తుండగా ఇప్పుడు ఒక జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు cm revanth reddy కలవడం చర్చనీయాంశంగా మారింది. congress తో పోలిస్తే ఒకటిన్నర శాతం మాత్రమే ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గింది. లోక్సభ ఎన్నికల్లో సత్తా చూపిస్తామని కేటీఆర్ ధీమాగా చెప్తున్న టైంలో ఈ నలుగురు డిఫరెంట్ స్టాండ్ తీసుకోవడం గమనార్హం. మరికొన్ని రోజుల్లో టైగర్ కేసీఆర్ బయటకు వస్తున్నాడంటూ harish rao తన పార్టీ శ్రేణులు ఉత్సాహపరిచే తీరులో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయగా ఇప్పుడు సొంత జిల్లా నేతలే దానికి విరుద్ధంగా వ్యవహరించడం వారికి మింగుడు పడినట్లు తెలుస్తుంది. లోక్సభ ఎలక్షన్ ఎఫెక్ట్. ఒకవైపు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సన్నద్ధమవుతున్నది, మెదక్ సీటుపై గంపడాశలు పెట్టుకున్నది. ఈ టైంలో ఈ పార్లమెంట్ పరిధిలోకి వచ్చేటువంటి మూడు అసెంబ్లీ సెగ్మెంట్ నేతలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఊహకందని తీరులో సీఎం రేవంత్ తో భేటీ అయ్యారు. ఈ నలుగురు మీటింగ్ తో మెదక్ సీటుపై బీఆర్ఎస్ ఆశలు ఎదుర్కొన్నట్లేనా? congress ఖాతాలోకి ఆరు సీట్లు రావడం ఖాయమేనా అనే చర్చలు కూడా మొదలయ్యాయి. అప్పుడే ఈ నలుగురు congress లో చేరే విషయం ఎలా ఉన్నా బీఆర్ఎస్ కేడర్ మరింత నిరుత్సాహానికి లోనై లోనైనందుకు congress పై ఓటర్లకు సరికొత్త ఆశలు కలిగించేందుకు దోహదపడింది. harish rao ఆదేశం లేనిదే ఆకు అయినా కదలదు అనే కాన్ఫిడెన్స్ ఉన్న సమయంలో ఈ నలుగురు నిర్ణయమే ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో గుసగుసలకు కారణమైందట. హైదరాబాద్ వచ్చిన రెండో రోజే కే కేసీఆర్ ఇంకా పూర్తిగా కోలుకోలేని పార్టీ యాక్టివిటీస్ లోకి రాకముందే ఈ పరిణామం చోటు చేసుకోవడం బీఆర్ఎస్ కేడర్ ను మరింత డిమోరల్ అయ్యేలా చేసింది. నిజానికి సొంత పార్టీ ఎమ్మెల్యేలతోనే సీఎం రేవంత్ ఇప్పటి వరకు అందరినీ కలవలేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు టైం ఇవ్వడం విశేషం. ఇంకోవైపు వంద మీటర్ల లోతున బీఆర్ఎస్ ను పాటు పెడతామంటూ నాలుగు రోజుల క్రితం లండన్ లో జరిగిన మీటింగ్ లో cm revanth reddy కామెంట్ చేయగా హైదరాబాద్ లో చేరుకున్న రెండో రోజునే తనదైన శైలిలో రాజకీయ చక్రం తిప్పారు. కేటీఆర్ ను డిఫెన్స్ లో పడేసేలా జరిగిన ఈ మీటింగ్ కు కొనసాగింపుగా ఇంకా ఎవరెవరు అస్సాం పార్టీకి దగ్గర అవుతున్నారనే చర్చ ఇప్పుడు మొదలైంది. ఇదిలా ఉండగా మెదక్ జిల్లాలో తాము ఎదుర్కొంటున్నటువంటి ప్రోటోకాల్ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లామని ఇదే విషయాన్ని ఇంటెలిజెన్స్ చీఫ్ శశిధర్ రెడ్డిని కలిసి వినతిపత్రం ఇచ్చినట్లు ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెలిపారు. ఇక హైదరాబాద్కు ఆయన వచ్చినటువంటి రెండో రోజుకే బీఆర్ఎస్ ను బొంద పెడతాము వంద రోజులు అంటూ కూడా కామెంట్ చేశారు విదేశాల పర్యటనలో రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కు చెందినటువంటి ఎమ్మెల్యేలు పోయి కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వీరే కాకుండా వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి వారు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress కు టచ్ లో ఉన్నారంటూ గత రెండు రోజులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీనియర్ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కామెంట్ చేశారు. ఇక అనేక మంది టచ్ లో ఉన్నారు. బీఆర్ఎస్ కుప్పకూలిపోతుంది, దాదాపు లోక్సభ తర్వాత కనుమరుగు కావడమే బీఆర్ఎస్ ఉంటుంది, బీఆర్ఎస్ అనేది ఇక కనిపించదంటూ కూడా ఆయన హాట్ హాట్ కామెంట్ చేసినటువంటి నేపథ్యంలో ఈ నలుగురు ఇదే టైంలో కలవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రాజకీయ వర్గాల్లో గుసగుసలు అయితే వినిపిస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ కు చెందినటువంటి నేతలు అనేక మంది congress పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయానికి ఇది ఒక సంకేతంగా కనిపిస్తుందనే అభిప్రాయము రాజకీయ విశ్లేషణ అయితే జరుగుతుంది.